బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జయహో భారత్ నినాదాలతో తుని పట్టణం దద్దరిల్లింది. ఉగ్రమూకల ఏరివేతలో అసువులు బాసిన అమర జవాన్లకు నివాళులర్పిస్తూ తుని పట్టణంలో శుక్రవారం సాయంత్రం తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ పార్క్ సెంటర్ నుంచి తిరంగా యాత్రను ప్రారంభించారు. మోదీ సర్కార్ ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసి ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పారంటూ మహిళలతో కలిసి జాతీయ జెండాలను చేతపట్టి తిరంగా యాత్రలో పాల్గొన్నారు. పట్టణ పురవీధుల గుండా గొల్లప్పారావు సెంటర్ వరకు తిరంగా యాత్ర కొనసాగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడ మానవహారంగా ఏర్పడి జై హో భారత్ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఎస్ లావరాజు, చింతమనేని అబ్బాయి మోత్కూరు వెంకటేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, వైస్ చైర్మన్లు కూచిర్లపాటి రూపాదేవి, ఆచంట సురేష్, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కూటమి నేతలు, మహిళలు పాల్గొన్నారు.
తిరంగా యాత్రలో పాల్గొన్న మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా మీ బాధ్యత మేరకు, దేశభక్తి మేరకు మీరందరూ కూడా ఇవాళ ఈ తిరంగా విజయ యాత్రలో పాల్గొన్నారు. మీరందరూ కూడా మనందరికీ తెలుసు ఇవాళ మన సైన్యము ఎంత అలా ప్రదర్శించిందో ఇవాళ ఆపరేషన్ సింధూర్లో. ఇవాళ ప్రపంచం మొత్తం అంతా మన దేశ air base, air defence mechanism చూసి ఇవాళ ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. మన మేడ్ ఇండియా అంటే ఏంటో ఇవాళ మనం ప్రపంచానికి చూపించాము. ఇవాళ ఇంత గర్వంగా ఉంది ఇవాళ అంతా ప్రతి ఒక్క భారత పౌరుడికి కూడా ఇవాళ ఇంత గర్వంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అందరూ మీరందరూ ఈ తిరంగా విజయ యాత్రలో పాల్గొన్నందుకు మీరందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్పక్కర్లేదు. మీరు మీ అంతటి మీరందరూ వచ్చారు, మీరందరూ మీ దేశభక్తి చాటి చూపించారు. ఇవాళంతా కూడా సైనికులకి జై హింద్, జై భారత్.